నమస్కారం. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో యూరియా రాజకీయం ప్రవేశించబడ్డది. ఎందుకంటే కేటీఆర్ వాళ్ళ అన్ని పార్టీలు ఏ గూటి పక్షి ఆ గూటికి చేరుకుంటున్న క్రమంలో బీఆర్ఎస్ ఓటు ఎటు అనేదాన్ని ఇవాళ ఒక షరతుతో తేల్చి చెప్పేశారు. బీజేపీ అధినాయకుడు మోడీ కానీ, లేకుంటే కేంద్ర ప్రభుత్వం కానీ, ఇటు పక్కన విపక్షాల అధినేత రాహుల్ గాంధీ కానీ తెలంగాణ రాష్ట్రానికి 2 లక్షల టన్నుల యూరియాను 9 సెప్టెంబర్లోగా తెప్పిస్తే అప్పుడు మేము 9 నాడు మేము ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొని ఎవరు మొదలు తెప్పిస్తే వాళ్ళకు ఓటేస్తామని ఒక ఛాలెంజ్ చేశారు. అంటే తనకున్నదే 4 రాజ్యసభ సభ్యులు. తెలంగాణ రాష్ట్రంలో 8 లోక్సభ, 8 ఇటుపక్క అటుపక్క చెరొక 8 పనిచేసుకున్నారు కాంగ్రెస్కు బీజేపీకి. ఉన్నది ఒకటి మధ్యన ఉన్నది ఎంఐఎంకి పోయింది. లోక్సభలో సభ్యులు లేరు టీఆర్ఎస్కి, బీఆర్ఎస్కి. ఇక ఉన్నదే 4 రాజ్యసభ సభ్యులు. ఆ 4 రాజ్యసభ సభ్యులను సంప్రదించకుండానే తనకు తాను కేటీఆర్ గారు ఒక కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పార్టీకి ఒక సవాల్ పెట్టిండ్రు. మరి దానికి సాధ్యమవుతుందా కాదా, దీనికి దానికి సంబంధం ఏంది, రాహుల్ గాంధీ ఎరువులు ఎట్లా ఇస్తారు, ప్రతిపక్ష నేత ఎప్పుడైనా ఎరువులు ఇవ్వగలుగుతారా అంటే తెప్పించాలంటే ఒత్తిడి తీసుకురావాలి కదా. ప్రతిపక్షంగా మీరు చేయాల్సిన పని రాహుల్ గాంధీ మీద పెట్టి ఆయన ఎరువులు ఇప్పిస్తే ఆయన కోటేస్తాం ఇండియా కూటమికి, లేదు కేంద్ర ప్రభుత్వం వేస్తే అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది వేస్తారా? మరి కేంద్ర ప్రభుత్వం చేతిలో అధికారం ఉంది. 9వ తారీఖు ఢిల్లీ బహదూర్ హై, ఇవాళ 20 ఆగస్టులో ఉన్నాం. అంటే దాదాపు 18 రోజుల గడువు పెట్టి 18 రోజుల లోపల వాళ్ళు 2 లక్షల టన్నుల ఎరువులు బీజేపీ వాళ్ళు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందనుకోండి, బీజేపీకి వేస్తానంటే మీకు సిద్ధాంతం ఉందా, ఏమైనా ఉందా లేదా? ఉపరాష్ట్రపతి ఎన్నికలకు యూరియాకు సంబంధం ఏంది? రైతుల పక్షాన పోరాడండి, రెండు పార్టీల మీద గట్టిగా పెట్టండి. ముఖ్యంగా రెండు పార్టీల మీద కూడా కాదు, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఖచ్చితంగా దీని మీద అడగాల్సిందే. కేంద్రంలో మనకు బీజేపీ అధికారం ఉంది. ఆ రెండింటిని అడగకుండా గట్టిగా వీళ్ళు మీరు ఇప్పుడు ఇద్దరి మధ్యన పోటీ పెట్టి ఎవరిస్తే వాళ్ళకు అంటే వాటి అవకాశవాద రాజకీయాలు కావా, రైతుల భుజాల మీద తుపాకు పెట్టి పేర్చడం కాదా? ఇట్లాంటివన్నీ ఎందుకు చేస్తారో అర్థం కాదు జిమ్మిక్కులు ఒకటి. అట్లానే అన్నా చెల్లెల పంచాయతీ మరింత ముదిరిపోతుంది, చూస్తున్నాం మనం. అంటే సింగరేణి బొగ్గనుల్లో గౌరవ అధ్యక్షురాలుగా కవితను తొలగించేసి ఇప్పుడు కొప్పుల ఈశ్వర్ గారిని పెట్టడం, అక్కడ మరి పెద్ద ఎత్తున ఆ కవిత అమెరికాలో ఉంది, ఇటు పక్కనేమో మరి మార్చేశారు, పదవులు మార్చేశారు. దాని మీద కూడా కవిత అభిమానులు పెద్ద ఎత్తున సింగరేణి కాలేజీలో గొడవ చేస్తున్నారు. మా కవితకు వచ్చిన తర్వాత మేము తేలుస్తామంటున్నారు. మరి పార్టీల ముసలం అట్లాగే ఉన్నది, అన్నా చెల్లెల పంచాయతీ అట్లాగే ఉన్నది. ఆమె ఎవరితోనో రాఖీలు కట్టించుకుంటుంది అన్నని విడిచిపెట్టి, ఈయనను ఎవరికో రాఖీలు కడుతున్నారు చెల్లెమ్మ అని చెప్పి ఇవి చూస్తున్నాం మనం. కనుక ఇవన్నీ చూస్తే అంతర్గత రాజకీయాలలో సతమతమవుతూ ముఖ్యంగా కాళేశ్వరం కమిషన్ రిపోర్టుతోని ఇంకా మరి సతమవుతూ, ఇవాళ కాళేశ్వరం రిపోర్ట్ వచ్చిన తర్వాత అనేక జిమ్ముక్కులు చేస్తూ అసలు కాళేశ్వరం రిపోర్ట్ తప్పు అని హైకోర్టుకు వెళ్ళిన సందర్భం చూసినాం కదా మనం. దాంతోపాటు హైకోర్టులో వేసిన పిటిషనే తప్పు అంటున్నాను నేను. ఇప్పుడు రైతుల మీద రాజకీయం ఎట్లా చేస్తున్నారో ఇవాళ కాళేశ్వరం మీద కూడా కమిషనే తప్పు, కమిషన్ వేయడమే తప్పు అని ఒక కేసు ఇవాళ అక్కడ వేశారు, ఏది మన సుప్రీం హైకోర్టులో వేశారు. కమిషనే తప్పు అన్నప్పుడు ఎప్పుడు చెప్పాలి? కమిషన్ ముందుకు సాక్ష్యంగా పిలిచిన పోకుండా అసలు కమిషన్ ఏర్పాటు జరిగి 1.5 ఇయర్ అయిపోయింది, మొన్న రిపోర్ట్ వచ్చింది జూలై 31 నాడు. కనుక అంతకుముందు అయితే కమిషన్ ఏర్పాటు చేసింది మార్చి 2024 కదా. కమిషన్ ఏర్పాటు చేయడమే తప్పు కాళేశ్వరం పేరు మీద అని చెప్పి మీరు ఆనాడు ఎందుకు కోర్టుకు పోలేదని ప్రశ్న వస్తున్నది. అంటే మీకు రిపోర్ట్ అనుకూలంగా వస్తే మీరు ఇవాళ రిపోర్ట్ మంచిగా ఉన్నది కనుక మాకు అనుకూలంగా అనుకునేవాళ్ళు, వ్యతిరేకంగా వస్తే దాన్ని ఆట చెల్లదంటే తూచంటే ఎట్లా? అంటే ఆట ఆడతారు మీరే, ఆట ఆడిన తర్వాత దాన్ని తూచు ఆట చెల్లదు తుప్ప తుప్ప అని అంటే లాభం లేదు కదా, అది పిల్లల రాజకీయం అవుతుంది. మరి కేసీఆర్ గారు హరీష్ రావు గారు వేసిన పిటిషన్ కోర్టులో నెంబర్ అయింది. ఈ రెండు పిటిషన్లు వేరువేరుగా వేశారు కనుక ఆ రెండు కలిపి విచారిస్తామన్నారు. రేపు విచారణ జరగబోతుంది, ఏం చేస్తారో చూడాలి. కానీ నేనేమంటున్నానంటే ఇవన్నీ చాలా చిన్నపిల్లల ఆటలాగా నడుస్తున్నాయి. అంటే యూరియా కోసం ఉపరాష్ట్రపతి ఎన్నికను పణంగా పెట్టడం, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రాజ్యసభ సభ్యులను పణంగా పెట్టడం గతంలో చూశాం కదా. ప్రతిసారి అంటే మొదటి నుంచి చూసుకుంటే మీరు 2014 నుంచి రాష్ట్రపతి అభ్యర్థులకు కానీ ఉపరాష్ట్రపతి అభ్యర్థులకు కానీ మరి బీఆర్ఎస్ టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ఏ మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ మద్దతు ఇచ్చింది, అనేక బిల్లులకు మద్దతు ఇచ్చింది. చివరిగా ద్రౌపది ముర్ము వచ్చినప్పుడు మాత్రమే, అంటే అంతకుముందు వెంకయ్యనాయుడు గారు ఉపరాష్ట్రపతికి పోటీ చేసినప్పుడు తెలుగువాడని మద్దతు ఇచ్చిండ్రు. మరి అదే సూత్రం వర్తించాలంటే సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలి కదా ఇప్పుడు ఇవాళ. మరి ఈ జంజాటం ఎందుకు, ఈ లొసుగులు ఎందుకు, లేకుంటే ఈ సవాళ్ళు ఏంది, లేకపోతే ఈ ఛాలెంజ్లు ఏంది, ఈ డిమాండ్లు ఏంటిది? నిజంగా వెంకయ్యనాయుడు గారికి ఎట్లా మద్దతు ఇచ్చిండ్రో మంచో చెడ్డో ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారికి ఇవ్వాలి కదా. ఆనాడు వెంకయ్యనాయుడు తెలుగువాడు అనుకున్నప్పుడు మరి సుదర్శన్ రెడ్డి తెలుగువాడు, తెలంగాణ వాడు కూడా కదా, మరి అటువంటి ఇప్పుడు ఎందుకు మద్దతు ఇవ్వద్దు? కనుక ఇవన్నీ బూటకపు రాజకీయాలు, అనవసర హామీలు, అనవసర రాద్ధాంతాలు చేస్తున్నారు అని అర్థమవుతుంది. అంటే BRS PARTY పద్ధతి ఏంటిది, దేని బట్టి ఎట్లా ప్రవర్తిస్తున్నారు? అన్నా చెల్లెల పార్టీ నడుస్తున్నది, కమిషన్ల ఏర్పాట్లో పెద్ద నడుస్తున్నది. ఆఖరికి మార్వాడి గోబ్యాక్ ఉద్యమంలో కూడా ఒక స్టాండ్ ఇప్పటిదాకా తీసుకోలేకపోయినరు. అంటే పార్టీ నడుస్తుందా లేదా అనే అనుమానం కూడా ప్రజలకు వస్తుంది, పార్టీ కార్యకర్తలకు కూడా వస్తున్నది. దాంతోపాటు ఇవాళ దేశంలో జరుగుతున్న పరిణామాలు చూసుకుంటే ఈ 3 బిల్లులు ఏవైతే ఉన్నాయో మంత్రివర్గ మన ఎవరైతే 2 ఏళ్ళు 5 ఏళ్ల కన్నా శిక్ష ఎక్కువబడే కేసుల్లో 30 రోజులు జైల్లో ఉంటే మరి దానికి పదే పోతుందట. దాని మీద కూడా ఇంకా స్పష్టత లేదు. బీఆర్ఎస్ విధానం ఏమిటి ఇప్పుడు చేస్తలేరు. అంటే దేశవ్యాప్తంగా జరుగుతున్న కొన్ని పరిణామాల పట్ల ఇవాళ 3 బిల్లులు ప్రవేశపెడితే సెలెక్ట్ కమిటీకి, ముఖ్యంగా మన పార్లమెంటరీ జేఏసీ ఏదైతే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపారు, దానిలో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున పార్లమెంట్లో ఉద్యమం చేసింది. మరి మీ పాత్ర ఏమిటి? నలుగురు రాజ్యసభ సభ్యులున్నా మీ దేశంలో పాత్ర ఏమిటి, రాష్ట్రంలో పాత్ర ఏంటి, ఎరువుల సంగతి ఏంటిది, మీ పార్టీల లుకలుకలు ఏంటి, ఇవన్నీ పట్టించుకోకుండా కేవలం ఇవాళ కాళేశ్వరం కమిషన్ మీద హైకోర్టుకి వెళ్ళి మరింత చీప్గా అవుతారేమో నాకు అనిపిస్తున్నది. ఎప్పుడు వెళ్ళాలో అప్పుడు వెళ్ళకపోవడం వల్ల కూడా సమస్యే. ఒకవేళ నిజంగానే కమిషన్ సరైంది కాదనుకుంటే 2024 మార్చు మన 24 మార్చిలో ఏర్పాటు చేసిన పిసి మన ఘోష్ కమిషన్ వ్యతిరేకిస్తూ ఆనాడే కోర్టుకు పోవాల్సి ఉండే. తీరా తీర్పు వచ్చిన తర్వాత ఇప్పుడు కోర్టుకు వెళ్ళి మళ్ళీ భంగపడే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. సరే, వాళ్ళు సాక్షిగా పిలిచి మమ్మల్ని ముద్దాయిలుగా చేర్చారు, ముద్దాయిలుగా తీర్పిస్తున్నారు, మాకు క్రాస్ ఎగ్జామినేషన్ అవకాశం ఇవ్వలేదు, ఇవి కొంచెం వ్యాలిడ్ పాయింట్సే. కానీ బేసిక్గా ఈ కమిషన్ ఏర్పాటే చెల్లదనే మాట ఇప్పుడు అనడం చాలా గతజల సేతుబంధనమే. అయిపోయిన తర్వాత మాట్లాడేవి అంటున్నాను నేను. లీగల్గా కొన్ని చిక్కులు ఖచ్చితంగా BRS PARTYకి వస్తాయి. రేపు హైకోర్టు తీర్పు నిజమే కమిషన్ రిపోర్ట్ కరెక్టే అనుకుంటే తమకు తాము తల కొరుక్కున్నట్టు అవుద్ది కదా. కోర్టుకి వెళ్ళకముందే కొంత ఆలోచించాల్సిన అవసరం ఉండే. కోర్టు రేపు పొద్దున కమిషన్ కరెక్టే, కమిషన్ రిపోర్ట్ కరెక్టే, దాన్ని బయట పెట్టాల్సిందే అనే మాట అన్నదనుకోండి, ఇంకా కోర్టు పరంగా ఓడిపోతారు కదా. ఇప్పటికైనా కొంత నైతికంగా కాళేశ్వరంలో అవినీతి జరిగిందా లేదా అందరికీ తెలుసు, కానీ జరిగిందని ముచ్చట మీ మీద దాకా పోకుండా మిమ్మల్ని అరెస్ట్ వారెంట్ చేయకుండా మీ మీద క్రిమినల్ కేసు పెట్టమని ఎక్కడ సిఫార్సులు లేదు కదా. ఒకటి మాత్రం నిజం, 650 పేజీల రిపోర్టును పూర్తిగా బయట పెట్టాలి, అసెంబ్లీ సాక్షిగా చర్చ జరిగే ముందు ప్రజల్లో పెట్టాలి, అది కరెక్ట్. ఎందుకంటే సగం సగం రిపోర్ట్ను బయట పెట్టారు, అది కరెక్టే. కానీ సగం సగం రిపోర్ట్ను బయట పెట్టమనే మాట డిమాండ్గా చేర్చాల్సిందే, కానీ కోర్టులో చేస్తే రేపు పొద్దున కోర్టులో చుక్కెదురైతే వాళ్ళకి ఇంకా అవకాశం లేదు కదా. అంటే చివరిలో చేయాల్సిన పనిని ఇప్పుడే మొదట్లో చేసి, మొదట్లో చేయాల్సిన పని కమిషన్ ఏర్పాటే కరెక్ట్ కాదని ఇప్పుడు వాదన వినిపిస్తే లాభం లేదు. మీరు వెళ్ళారు, కమిషన్ గౌరవించారు, కమిషన్లో మీరు సాక్ష్యం ఇచ్చారు, ఆ సాక్ష్యానికి తగ్గట్టుగా వాళ్ళు తీర్పు ఇచ్చారు. అది కరెక్టా కాదా తర్వాత సంగతి, కోర్టులో ఛాలెంజ్ చేసుకోవాల్సింది. కనుక తీర్పు మీద ఛాలెంజ్ చేయడం వేరు, కమిషన్ ఏర్పాటే సరైంది కాదని ఇప్పుడు వాదన చేయడం కరెక్ట్ కాదు. కనుక చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద BRS సంక్షోభంలో అనేక తప్పు నిర్ణయాలు తీసుకుంటుంది, అనేక చిక్కుల్లో పడుతుంది.